గుడ్ మార్నింగ్ అండి. పిల్లలందరికీ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఏంటంటే, పిల్లల గాలిపటాలు ఎగరేసేటప్పుడు గాలిపటాన్ని దారంతో కంట్రోల్ చేస్తూ ఉంటే దా ఆ గాలిపటం అంటే ప- అదే పతంగు పై పైకి ఎగురుతూ ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. దానికి అది ఎగరటానికి కారణం గా గాలిపటానికి ఉన్న దారం దారం కంట్రోల్ చేస్తూ ఉండాలి. అప్పుడు గాలిపటం ఏమనుకుంటుందో తెలుసా? అది ఈ దారం ఏంటి నన్ను పద్దాలు వెనక్కి లాగుద్ది, ఇది దారమే లేకపోతే నేను ఇంకా పై పైకి వెళ్ళి హ్యాపీగా ఉండొచ్చు కదా అనుకుంటుంది. కానీ ఒకసారి దారం వదిలినా, దారం తెగిపోయినా ఆ గాలిపటం పరిస్థితి ఏంటో తెలుసా? గాలిపటం ఎంతగా పైకి వెళ్ళిందో కిందకు వచ్చేసి ముళ్ళలో చిక్కుకొని చినిగిపోయి దాని రూపమే మారిపోద్ది. అలాగే పిల్లల్ని తల్లిదండ్రులు కంట్రోల్ చేస్తున్నప్పుడు పిల్లలు ఏందిరా మా నాన్న అక్కడికి వెళ్ళొద్దు అన్నాడు, మా అమ్మ ఇక్కడికి వెళ్ళొద్దు అంటుంది, ఆ పని చేయొద్దు అంటున్నారు, ఈ పని చేయొద్దు అంటున్నారు అని చెప్పేసి ఈసుకుంటారు. అదే తల్లిదండ్రులు లేకపోతే మనం హ్యాపీగా ఉండొచ్చు కదా అని పిల్లలు అనుకుంటారు. కానీ పిల్ల తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ కానీ వాళ్ళ సలహా లేకపోతే పిల్లల జీవితం ఏమైపోతుందో తెలుసా? అక్కడ దారం తెగిపోయిన గాలిపటం పరిస్థితి ఎలా ఉందో ఇక్కడ కూడా తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ లేని పిల్లల జీవితం అలాగే అస్తవ్యస్తంగా మారిపోతుంది. కాబట్టి అందరూ తల్లిదండ్రుల మాట వినండి.